మీరు చూస్తున్నారు NANDYAL NEWS TV. నా పేరు కిరణ్ కుమార్ మేడిశెట్టి. ఈరోజు మనం నంద్యాల పట్టణంలోని సంజీవన్ గేట్లో ఉన్నాము. ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే, గత రెండు రోజుల క్రితం మన ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా గారి మీద కొన్ని అలిగేషన్స్ వచ్చాయి. అవి నిజమా కాదా, ఏంటి ఈ వార్తల్లో ఎంతవరకు నిజం ఉంది కనుక్కుందామని ఇప్పుడు మన ఆటో సోదరుల దగ్గరికి వచ్చాము. వారి మాటలు విందాం. వాళ్ళు ఏం చేశారు, ఎంత ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు, మొత్తం వివరంగా వాళ్ళ మాటలు విందాం. భారత్ మాతాకి జై.
నా పేరు ఖాజా. నాకైతే ఐదు ఐదు బండ్లు ఉన్నాయి. సీరియల్ నెంబర్ తీసుకుని రెండు వందల యాభై రూపాయలు తీసుకుని ఇచ్చారు. ఫస్ట్ పోతే పాసింగ్ కావాలా, కంపల్సరీ పాసింగ్ లేని ఇయ్యనని చెప్పారు. నేను ఇన్సూరెన్స్ ఆడిపోతే పాసింగ్ వాళ్ళు టైం పడుతుంది కాదంటే ఇన్సూరెన్స్ కట్టాం బండ్ల మొత్తము. ఇన్సూరెన్స్ కట్టి సార్కి పోయి అడుక్కొని, సార్ ఎటువంటి పరిస్థితుల్లో ఇవ్వాల్సిందే సార్, మీరు కానిస్టేబుల్ వాళ్ళు వీళ్ళు పడుతున్నారు అని చెప్పారు. అంటే రెండు వందల యాభై రూపాయలు కట్టమ్మా ఇస్తా అని చెప్పి తీసుకున్నాను సార్. తీసుకుంటే అప్పుడు నెంబర్ ఇచ్చారు ఒక పది రోజుల కల్లా, అంతే.
ఈ రెండు వందల యాభై రూపాయలు మీరు ఎవరికి ఇచ్చారు? సార్కి ఇచ్చారా లేకుంటే అక్కడ ఏజెంట్కి ఇచ్చారా?
ఏజె ఏజెంట్కి నెంబర్ ఇచ్చే మనిషికి ఇచ్చినాము, నెంబర్ రాసే మనిషికి ఇచ్చాము రెండు వందల యాభై రూపాయలు మొత్తం.
నెంబర్ రాసే మనిషి
ఐడి బండి పాసింగ్ లేనిది మా బండ్లో ఏ బండి కూడా చేయలే.
అంటే ఇప్పుడు రసీదు ఏమైనా ఇచ్చారా మీకు? రెండు వందల యాభై రూపాయలు
రసీదు ఇచ్చినారు,
రిసిప్ట్ ఇచ్చినారు.
మీరు కట్టినప్పుడు రసీదు వచ్చింది.
రసీదు వచ్చింది. చూపి ఇది కూడా రసీదు రసీదు తీసుకుని ఇచ్చారు మాకు రెండు వందల యాభై రూపాయలు రసీదు.
నెంబరు
బాబు
బోర్డ్స్ అన్ని ఉంటే రెండు వందల యాభై కట్టించుకుంటున్నారు, సీరియల్ నెంబర్ ఇస్తున్నారు.
ఒక్క నిమిషం తమ్ముడు, మొన్న రెండు రోజుల క్రితము ఒక పేపర్లో న్యూస్ వచ్చింది. ఒక అధికారి కొంత ఏదో మీ నుంచి ఆశించాడని ఇప్పించుకున్నాడని పుకారు లేపారు. అది ఎంతవరకు నిజము? దాంట్లో మీరు ఒక ఆటో డ్రైవర్గా మీ బాధ్యత ఇది కన్ఫర్మ్ చేయాల్సిన బాధ్యత మీకుంది. మీరు దాని గురించి చెప్తే.
ఒకవేళ వాళ్ళు ఎవరైనా ఒకవేళ రాసిండొచ్చు, అది ఫేక్ న్యూస్, అది హండ్రెడ్ పర్సెంట్. మమ్మల్ని అడిగింది రెండు వందల యాభై సీరియల్ నెంబర్కు, అదే అమౌంట్ పే చేసినాం
రెండు వందల యాభై ఇచ్చినాం.
ఆ రెండు వందల యాభై కూడా మీరు దేనికి ఇచ్చారు కరెక్ట్గా?
సీరియల్ నెంబర్కి.
సీరియల్ నెంబర్
దానికి మీరు సిఐసార్కి ఇచ్చారా లేకుంటే
సీరియల్ నెంబర్ కట్టేటోళ్ళకి ఇచ్చినాము, సీరియల్ నెంబర్
లేదు, డైరెక్ట్ ఆయనకి ఇచ్చే సీరియల్ నెంబర్ కట్టే ఇచ్చాం.
వాళ్ళకి ఇచ్చిన సార్ అసలు రూపాయి కూడా ముట్టలేదు, అది అతనికి ఎటువంటి సంబంధం లేదు సార్కి,
ఇచ్చేటోళ్ళకి ఇచ్చినాము మేము. ఆ ఇన్సూరెన్స్, ట్యాక్స్, పొల్యూషన్ అన్ని కట్టుకొని రాపోరు అంటాడు. అవి కట్టుకొచ్చుకునే సీరియల్ నెంబర్ ఇచ్చాము.
అంతే. ఇది ఒకవేళ అలా రాస్తే అది ఫేక్ న్యూస్.
ఆ రెండు వందల సీరియల్ నెంబర్ వాళ్ళకే, పోలీసు వాళ్ళకి కాదు ఇచ్చింది.
మీ పేరు సార్?
ప్రసాద్.
మీ పేరు పేరునా?
ఇస్తున్నా సార్.
గత రెండు రోజుల కిందట పేపర్లో ఒక న్యూస్ వచ్చింది, ట్రాఫిక్ సంబంధించి ఎవరో మీ దగ్గర ఏదో అడిగారని మీరు ఏదో డబ్బులు ఇచ్చారని వేశారు. అది ఎంతవరకు నిజము? దీంట్లో ఉంది చెప్పండి.
అదెల్లా అదెల్లా fake news sir. Only serial number మాత్రమే రెండు వందల యాభై రూపాయలు పే చేసినాము. మాకు సీరియల్ నెంబర్ ఇచ్చినాడు సారు. సార్ వచ్చినాక బాగా మాకు బాగా బాగుంది, హెల్ప్ హెల్ప్నెస్ ఉంది బాగా.
అంటే ఈ రెండు వందల యాభై రూపాయలు మీరు ఆ సీరియల్ నెంబర్ వేసిన ఏజెంట్కి ఇచ్చారా లేకుంటే సార్కి ఇచ్చారా?
ఏజెంట్కి ఇచ్చాం సార్, ఏజెంట్కి ఇచ్చాం సార్.
పోనీ మీరు ఏమైనా ఒత్తిడి చేశారా, ఈయన కాడ తీసుకోవాలి సీరియల్ నెంబర్ అంటూ ఇన్సూరెన్స్ తీసుకోమంటూ మీకు ఏమైనా ఒత్తిడి చేశారా?
ఇంకా ఆయన వచ్చినాక పాత పచ్చ నెలలో తగ్గిపోయారన్న.
తగ్గిపోయా సార్, బేవర్స్ తగ్గిపోయా సార్ వచ్చినాక.
తక్కువ ఏజ్ ఉండే బండి తోలకుండా వాని
మానుకున్నారు.
లైసెన్స్ ఉన్నాడు తప్ప వేరే వాడు తోలకుంటున్నాడు. ఆయన వస్తే ఉత్తరం
బాగుంది సార్ సిఐ సార్ వచ్చినాక.
సరే, ఈ ఎనిమిది నెలల కాలంలో సార్ వచ్చినాక సార్ రాకముందు పరిస్థితి ఏంటి?
చాలా మార్పులు జరిగినాయి.
సార్ వచ్చినా బాగుంది సార్.
వాళ్ళు వచ్చినారు వీళ్ళు వచ్చినారని కాదు, ఇప్పుడు బాగుంది.
సార్ వచ్చినా బాగుంది సార్.
ఆ, ఆ, వాళ్ళు వచ్చినారు వీళ్ళు వచ్చినారు కాదన్నా, ఇప్పటికైతే బాగుంది మాకు.
సార్ వచ్చినా బాగుంది.
ఏదో మేము కంట్రోల్ ఉంటే ఆయన కంట్రోల్.
Okay sir.
గోన పరమేశ్వరరావు సార్.
స్వామి, నిన్న కొన్ని పత్రికలలో మన ట్రాఫిక్ సిఐ గారు మీ నుంచి ఏమో ఆశించాడని చెప్పి రాశారు. అది ఎంతవరకు నిజం? వాస్తవమా అవాస్తవమా? మీరు ఎంత ఇచ్చారు? ఒకళ్ళు ఇచ్చింటే ఏంటికి ఇచ్చారు?
నేనైతే మామూలుగా టో టోకన్కు టూ ఫిఫ్టీ ఇచ్చిన సార్.
అది ఎవరికి ఇచ్చారు? సార్కి ఇచ్చారా లేకుంటే ఏజెంట్కి ఇచ్చారా?
ఇలా ఏజెంట్ ఏజెంట్కి ఇచ్చిన.
సార్ మీ దగ్గర డబ్బులు ఇప్పించుకున్నాడా?
ఏ అటువంటిది ఏం లేదు సార్.
అది సార్ సార్ మీ నుంచే తీసుకోలేదంటారు అయితే.
లేదు సార్.
అన్న, ఈ మీరు టోకెన్ వేశారు ఇది ఒకటి, దానికి ఛార్జ్ ఎంత తీసుకున్నాడు సారు?
రెండు వందల యాభై.
మరి గత కొంతకాలంగా రెండు రోజుల క్రితం నుంచి పేపర్లో ఏదో వెయ్యి రూపాయలు తీసుకున్నారు అని కొంత అలిగేషన్ వచ్చాయి.
అది ఏం లేదు అసలు, ఏం లేదు.
సార్ మీ దగ్గర ఎంత తీసుకున్నాడు?
రెండు వందల యాభై.
అది కూడా మీరు సార్కి ఇచ్చారా లేకుంటే రాసే మనిషికి ఇచ్చారు?
ఇలా ఆడ రాసే మనిషి
సార్కి అయితే ఏమి ఇవ్వలే మీరు.
కావాలి
సార్ అయితే కేవలం రెండు వందల రూపాయలు ఇప్పించాడు అంతే.
ఇచ్చాడు.
సా నాగార్జున
అన్న, మీ పేరు పేరునా? అన్న, గత రెండు రోజుల క్రితం పేపర్లో న్యూస్ వచ్చింది, సార్ ఏదో మీ దగ్గర డబ్బులు తీసుకున్నాడు అని సిఐ గారు. అది ఎంతవరకు నిజమంటారు?
మాది ఇప్పుడు వచ్చేసి ఆల్ ఫోర్స్ ఉంది. మన పొటానికి మన రాష్ట్రంలో పొటాడు, ఆ పొటానికి రెండు వందల యాభై రూపాయలు ఇచ్చి సీరియల్ నెంబర్ తెప్పి
అంటే ఆ కాగితానికి ఖర్చు మాత్రం ఇచ్చారు.
కాగితానికి ఒకటే ఇచ్చింది.
అది ఎవరికి ఇచ్చారు? సార్ గారికి ఇచ్చారా లేకుంటే కొట్టడానికి ఇచ్చారు?
సార్కి వెళ్ళే పొటానికి పొటాలు సార్కి అయితే వెళ్ళే.
సార్కి ఇచ్చింది రెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
నా పేరు షేక్ అబ్దుల్లా.
మీరు గత కొంతకాలం కిందట అంటే రెండు రోజుల కిందట సిఐ గారు మిమ్మల్ని పిలిచి ఆ టోకెన్ కంటూ ఏదో వెయ్యి రూపాయలు ఇప్పించుకో అని చెప్పి కొంత వార్తలు వచ్చాయి. ఇది ఎంతవరకు నిజమంటారు?
అది ఏం లేదు సార్, మామూలుగా రెండు వందల యాభై రూపాయలు టోకెన్కి ఇచ్చినాం అంతే. అది ఎవరు తీసుకోలేదు, ఊరికే ఎవరో చెప్పింటారు. అది
ఆ రెండు వందల యాభై రూపాయలు మీరు సిఐ సార్కి ఇచ్చారా లేకుంటే ఏజెంట్కి ఇచ్చారా?
ఏ సార్కి అక్కడ టోకెన్ ఇచ్చే వాళ్ళకు రసీదు ఇస్తారు కదా, వాళ్ళకే ఇచ్చేది.
అంతేగాని సార్ ఏం తీసుకోవాలి మీ దగ్గర.
సార్ కూడా ఏమిటి సార్, సార్కి సంబంధమే లేదు.
సంతోషం అండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.